ktr నేతృత్వంలో మహబూబాబాద్లో జరిగే మహాధర్నాను అడ్డుకుంటామని గిరిజన శక్తి అధ్యక్షుడు శరత్ నాయక్ అన్నారు. ktr పర్యటనకు వ్యతిరేకంగా అంబేద్కర్ విగ్రహం వద్ద గిరిజన శక్తి చేతులు నిరసన చేపట్టారు. బీఆర్ఎస్ హయాంలో పోడు రైతులకు పట్టాలు ఇవ్వలేదన్నారు. మహబూబాబాద్లో వైద్య కళాశాల పేరుతో గిరిజన రైతుల నుంచి భూములు బలవంతంగా లాక్కున్నారని మండిపడ్డారు. గిరిజనులపై కేసులు పెట్టి జైల్లో వేసిన అన్యాయం ktr గుర్తులేదా అని శరత్ నాయక్ ప్రశ్నించారు. ఈ నిరసనలో గిరిజన శక్తి నేతలు పాల్గొన్నారు.
కేసీఆర్ ఖబర్దార్ ఖబర్దార్, గిరిజనులతో చెలగాటమా ఖబర్దార్ ఖబర్దార్, గిరిజనులతో చెలగాటమా ఖబర్దార్.
బీఆర్ఎస్ పార్టీ తలపెట్టినటువంటి లగచర్ల ఘటన ఏదైతే ఉన్నదో వికారాబాద్ జిల్లా కొడంగల్ నియోజకవర్గం లగచర్ల మరియు పరిసర ప్రాంతాలకు సంబంధించినటువంటి భూసేకరణ అంశంలో అక్కడ ఉన్నటువంటి గిరిజన బిడ్డలు, బీసీ బిడ్డలు, దళితులు అందరి భూములు కూడా పోతా ఉన్నా కానీ బీఆర్ఎస్ పార్టీ ktr మాత్రం ఈరోజు లంబాడి బిడ్డల్ని ముందు పెట్టి చేస్తున్నటువంటి రాజకీయాన్ని తీవ్రంగా వ్యతిరేకిస్తూ అక్కడెక్కడనో సంఘటన జరిగితే కావాలని లంబాడీలు గిరిజన బిడ్డలు ఎక్కువ ఉన్నటువంటి మానుకోట కేంద్రంలో ఇక్కడ ఉన్నటువంటి అమాయక గిరిజన లంబాడి బిడ్డల్ని రెచ్చగొట్టడానికి రాజకీయంగా లబ్ధి చేకూర్చడం కోసమే ఈరోజు బీఆర్ఎస్ పార్టీ ఇక్కడ రేపు జరగబోయేటువంటి ధర్నాను కూడా నిర్వహిస్తూ ఉన్నది. దానికి సంబంధించి ktr ఇప్పటికే ఇవాళ మమ్మల్ని బదనాం చేస్తూ ఉన్నావు, కావాలని నీ యొక్క రాజకీయ లబ్ధి కోసం మమ్మల్ని వాడుకుంటా ఉన్నావు. ఖబర్దార్ బిడ్డ, నీ యొక్క రాజకీయము నీచ రాజకీయం మానుకోకపోతే మాత్రం నేను ఎక్కడ కూడా తిరగనీయము. ఇవాళ నువ్వు గిరిజన ద్రోహివి, ఇలాంటి నీచపు రాజకీయాలు బీఆర్ఎస్ పార్టీ మానుకోవాలి. ఇవాళ ఆ రోజున లగచర్ల సంఘటనకి సూత్రధారి ఇవాళ ktr వెంటనే రాష్ట్ర ప్రభుత్వం అరెస్ట్ చేయాలని చెప్పి కూడా తెలియజేస్తా ఉన్నాం.